Audio Jungle.
Visakhapatnam steel plant టౌన్షిప్లో ఉన్నటువంటి విమల విద్యాలయ విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు steel plant township corporator doctor Gangarao విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం సిఎండి గారు ఏకపక్షంగా విమల విద్యాలయ స్కూల్ని మూసివేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. తక్షణమే విమల విద్యాలయ స్కూల్ని పునఃప్రారంభించాలనే డిమాండ్ తోటి రేపు అనగా జూన్ పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా, వారితో పాటు ఉద్యోగులు అందరూ వేలాది మందిగా విమల విద్యాలయ స్కూల్కి రావాలని కోరుతూ ఉన్నాము. అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ సిఎండి గారి ఇంటిని మనం ముట్టడించాలి. ఎందుకంటే అటువంటి చర్య కూడా మనం తీసుకోకపోతే స్టీల్ ప్లాంట్ సిఎండి గారు విమల విద్యాలయ స్కూల్ని శాశ్వతంగా మూసివేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి కుట్ర పన్నారు. దీన్ని మనం ఎదుర్కోవాలి. రెండు వేల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు నాశనం చేయడానికి సిఎండి గారు పూనుకున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కొనసాగనివ్వకూడదు. గతంలో కేంద్రీయ విద్యాలయం స్కూల్ను కూడా మూసివేయడానికి కుట్ర పన్నారు. తీవ్రమైనటువంటి ప్రతిఘటనతోటి వెనక్కి తగ్గారు. అటువంటి తీవ్ర ప్రతిఘటన ఉద్యమం మన విమల విద్యాలయం స్కూల్ కోసం మనం విద్యార్థులందరం, తల్లిదండ్రులు, ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. అందువల్ల రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలతో సహా అందరూ కూడా విమల విద్యాలయ స్కూల్కి చేరుకోవాలని టౌన్షిప్ కార్పొరేటర్గా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.